మన యొక్క క్రైస్తవ విశ్వాసములో, క్రిస్టియన్ ఫెయిత్ లో మనకి రెండు ప్రామినెంట్ డేస్ మనకి ఉంటూ ఉన్నాయి. రెండు ప్రత్యేకమైన రోజులు మన క్రైస్తవ జీవితంలో మన దేవుడు ఇచ్చారండి. ఒకటి మనకి క్రిస్మస్ రోజు, ఇంకొక రోజు ఈస్టర్. మరి యేసుక్రీస్తు వారి యొక్క మరి పుట్టుక అలాగే పునరుత్థానము ఈ ప్రపంచం యొక్క గతినే మార్చేశారు. ఎందుకంటే మరి మన యేసుక్రీస్తు వారి సమాధి ఎటువంటిదండి? అది మూయబడిందా, తెరవబడిందా? తెరవబడింది. దేవునికి స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. Our Jesus Christ tomb is a open tomb. Nobody can close it. మరి దేవుని యొక్క ఉన్నతమైన శక్తి మరి క్రీస్తు వారు పొందుకొని ఆయన యొక్క మరి పునరుత్థానం ద్వారా మరణం అనే ఆ చేదుముల్ని విడిచేస్తారు. దేవునికి స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. అందుకనే మన యొక్క యేసుక్రీస్తు వారి సమాధి ఖాళీ సమాధి. ఎందుకంటే the power of death couldn't stop Jesus Christ from resurrection. మరి దేవుని యొక్క శక్తి మరి ఆ యొక్క మరణాన్ని పూర్తిగా అణిచివేసి నాశనం చేసింది. మరణము యేసుక్రీస్తు వారి సమాధిలో ఉంచుకోలేకపోయింది. దేవుని స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. కాబట్టి దేవుని విశ్వాసమా మరి ఆ రీతిగా మన యొక్క జీవితంలో మరి అంత గొప్పగా మరి దేవుని యొక్క విశ్వాసము, మరి యేసుక్రీస్తు వారి విశ్వాసము, ఆయన శిష్యుల యొక్క విశ్వాసము, దేవుని బిడ్డల యొక్క విశ్వాసము అదే కదా. మరి యేసుక్రీస్తు వారి మరణాన్ని తిరిగి ఓడించి ఆయన మూడవ దినమున ఆరోహణమయ్యారు. దేవునికి స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. కాబట్టి మన క్రిస్టియన్ లైఫ్ ఎంత గొప్ప మరి సువార్త, గుడ్ న్యూస్ అనేది మనం మరొకసారి రోజున జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మనము లూకా సువార్త 24వ అధ్యాయము తీద్దామండి. లూకా సువార్త 24వ అధ్యాయం మొదటి 5 వచనాలు చదవండి.
ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు వారి యొద్ద నిలవబడిరి.
ఆ ఆ
వారు భయపడి ముఖములను నేలమోపి ఉండగా, మీరు సజీవుడైన వానిని మీరు ఎందుకు మృతులలో వెతుకుచున్నారు?
ఆ
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
చాలండి. మరి చక్కగా ఈ యొక్క లూకా సువార్త 24వ అధ్యాయం మనం చదివినట్టుగా ఇక మొదటి 5 వచనాల్లో మరి ఆదివారము తెల్లవారుచుండగా ఆ యొక్క ఇశ్రాయేలు దేశంలో మన స్త్రీలు మరి యేసుక్రీస్తు వారు తాము ఎంతగానో ప్రేమించినటువంటి యేసుక్రీస్తు వారు మమ్మల్ని వదిలేసి మరి ఆ యొక్క శిలువ మరణాన్ని పొందుకొని మరణించారు, ఆ యొక్క సమాధిలో ఉంటారు కదా అని ఎంతో మరి దుఃఖపడుతూ ఆయన ఒక్కసారి చూడాలి అనే ఆశతో ఆ సమాధి దగ్గరికి వెళ్ళారండి. అందుకనే మరి ఆ కాలంలో మనం చూస్తే మరి సమాధిలో ఇప్పుడు కూడా కదా, మరి ఆదివారం రోజు నెక్స్ట్ రోజు ఏం చేస్తాం మనము? చక్కగా సమాధి దగ్గరికి వెళ్ళి మంచి పువ్వులు క్యాండిల్ మనము వెలిగిస్తాం. అలాగే మరి ఇంపైన సువాసనటువంటి ఆ యొక్క మరి చక్కటి పువ్వులు ఫ్లవర్స్ ఇజ్రాయెల్ దేశంలో చాలా రకాలు ఉంటాయి. మరి మామూలుగా ఈ గోపాల బస్ స్టాండ్ వెళ్ళినా డైలీ చౌక్ దగ్గర చూస్తే చక్కటి రకరకాల కలర్స్ చూస్తాం. ఫ్లవర్స్ కొన్ని పర్పుల్ కలర్లు, గ్రీన్, రెడ్ కలర్స్ అందంగా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. అలాగే ఆ ఇజ్రాయెల్ దేశంలో చక్కటి మరి పువ్వులు వాసన ఇచ్చే పువ్వులు ఆ రీతిగా మనకి సాధారణంగా ఇండియాలో రోజా పువ్వులు, అలాగే సంపింగా ఈ మల్లె పువ్వులకి వాసన ఉంటారు, ఆ సువాసన. మరి ఆ కాలంలో కూడా చనిపోయిన వారికి సువాసనతో కూడినటువంటి ఆ యొక్క మరి పువ్వుల మొక్కలు తీసుకెళ్లి చిన్న చిన్న రెమ్మలు, చిన్న చిన్న కొమ్మలు తీసుకెళ్లి పెట్టేవారు అనమాట. ఈ రోజుల్లో చూస్తే ఏం చేస్తారు, మరి సెంటు బాటిల్ కూడా తీసుకెళ్తారు కొన్ని ప్రాంతాల్లో మన ఇండియాలో. ఆ రీతిగా మరి ఎంతో ప్రేమతో మా ప్రభువు మమ్మల్ని విడిచి వెళ్ళారు, ఆయన ఒక్కసారి మేము చూడాలి అని ఆ యొక్క సమాధి దగ్గరికి ఆదివారం తెల్లవారుజామునే ఆ యొక్క స్త్రీలు ఆ యొక్క సుగంధ ద్రవ్యములు తీసుకొని వెళ్ళారు. సో మంచి వాసన ఇచ్చే పువ్వులతో పాటు సుగంధ ద్రవ్యాలను కూడా తీసుకువెళ్ళారు. ఇదంతా కూడా మనం చూస్తే మరి యేసుక్రీస్తు వారిని మళ్ళా కనపరచుటకు ఆ రీతిగా చేయడం జరిగింది. మరి అక్కడ వారు వెళ్ళేసరికి అక్కడ ఏం జరిగిందో చూడండి, రెండవ వచనంలో సమాధి ముందర ఉండిన రాయి దొర్లింపబడి చూసి లోపలికి వెళ్ళిరి, కానీ ప్రభు యేసు దేహం వారికి కనపడలేదు. మా ప్రభు ఒక్కసారైనా మేము ఆయన చూడాలి అని ఆశతో వాళ్ళు ఎంతగానో పరిగెట్టుకుని వెళ్ళి అందరికంటే ముందు చూస్తే అక్కడ ఏమైందండి, ఆ సమాధి ముందు ఉంచబడినటువంటి ఆ యొక్క పెద్ద బండరాయి ఆ యొక్క రోమా అధికారంతో ఆ యొక్క రోమా ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ రోమ్ పెట్టినటువంటి ఆ బండరాయి ఏమైందండి, తొలగించబడ్డదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అసలు ఈ ప్రపంచంలో వరల్డ్ లో మరి రోమాకు ఉన్నటువంటి అధికారం బలం ఏంటంటే వారు వేసిన శిక్ష కానీ వారు చేసిన శాసనం కానీ ఎవరు కూడా తీయడానికి లేదండి. అంత పవర్ఫుల్ గవర్నమెంట్ అన్నమాట. హెరోదు, సీజర్ వీళ్ళందరూ ఇచ్చిన శాసనం అందరూ కూడా లోబడాల్సిందే. అంత బలంగా ఉంటుంది. సాధారణంగా మన ఇండియాలో చూస్తే ఏదైనా బిల్డింగ్ ని సీజ్ చేసినప్పుడు, ఏదైనా బిల్డింగ్ ని మరి స్వాధీనం చేసినప్పుడు ఏం చేస్తారు? 2 రోజులు వచ్చి తాళా కప్పేసి తెల్లటి గుడ్డ వేసి ఎర్ర రంగుతో ముద్ర వేస్తారు. దాన్ని తీసే అధికారం ఎవరికి కూడా లేదు. అయితే యేసుక్రీస్తు వారిని ఆ యొక్క మరి తప్పుడు శిక్షకు లోను చేసి ఆ బండలు వేసి రోమా మందులను వేశారు. మరి ఆ యొక్క బండరాయి దేవుని యొక్క శక్తి ముందు నిలవగలదా అండి? నిలవలేదు. దేవుని స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. దేవుని మహాశక్తి వచ్చి ఆ రాయిని పక్కకి తోసివేసింది. అందుకని ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయము ఎక్కడా అని దేవుని వాక్యం మనతో మాట్లాడుతుందండి. అందుకనే మన క్రైస్తవ జీవితంలో ఈ గొప్ప కార్యము ఏం చేస్తుందంటే మరి సర్వ ప్రపంచం యొక్క సమయాన్ని కూడా మార్చివేస్తుంది. అందుకనే యేసుక్రీస్తు వారు పుట్టక ముందు క్రీస్తు పూర్వమని, అలాగే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత మరి క్రీస్తు శకమని ఈ యొక్క లోకం యొక్క సమయం అంతా కూడా లెక్కించబడ్డారు. ఈ రోజుకి కూడా మరి ఈ వరల్డ్ అంతటిలో మరి మన టెక్స్ట్ బుక్ లో కానీ జనరల్ బుక్స్ లో పేపర్లో మరి Jesus Christ birth and resurrection తర్వాత BC క్రీస్తు పూర్వం AD క్రీస్తు శకంగా నియమించబడ్డాయి. It is appointed, the times are appointed. Alexander చక్రవర్తి మీద ఆ టైము నియమించబడలేదు, అక్బర్ రాజు యొక్క పేరు మీద టైము నియమించబడలేదు, అమెరికా ప్రెసిడెంట్ యొక్క పేరు మీద టైము నియమించబడలేదు. కానీ యేసుక్రీస్తు వారి యొక్క పేరు మీద టైము విభజించబడింది. దేవునికి స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. కాలాలనే ఆయన యొక్క అధికారంలో పెట్టిన దేవుడిగా ఉన్నారు. మరి ఆ రీతిగా మరణం జయించిన గొప్ప దేవుడిగా ఆయన ఉంటున్నారండి. కాబట్టి ఆ సమయంలో మనం చూసినట్టుగా ఆ తర్వాత అక్కడ మరి ఆయన దేహము వారు వెతికిస్తుండగా అది వారికి కనపడలేదు. మరి ఆ తర్వాత చూడండి, ప్రకాశమైన వస్త్రం ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడి వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, మీరు సజీవులైన వారిని మీరెందుకు మృతుల్లో వెతుకుచున్నారు? చూడండి, వారు మాట్లాడిన మాట మళ్ళా చూడండి. ప్రకాశమానమైన వస్త్రం ధరించి ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడి వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, వీరు సజీవులైన వారిని మీరెందుకు మృతుల్లో వెతుకుచున్నారు? అయ్యో, why are you searching the risen one in the tomb అని అంటున్నారు ఏంజల్స్. వాళ్ళందరూ ఎవరండి? దేవదూతలు. దేవుని యొక్క పరిచారకులైనటువంటి ఏంజల్స్ అక్కడ ఆ సమాధిలో ఉండగా స్త్రీలు వచ్చి ఎదుగుతున్నారు, తెగ వెతికేసుకుంటున్నారు. అంటే ఏంటి, ఎక్కడున్నారు ఎక్కడున్నారు వెతికేసుకుంటున్నారు.
కదా. మరి ఎంతో ఆశతో వెతుకుతున్నప్పుడు ఆ ఇద్దరు దేవదూతలు చక్కగా తెల్లని వస్త్రంతో వారు మెరిసిపోతూ వారికి దర్శనమిచ్చింది. ఎందుకు సజీవుడైన వారిని మృతుల్లో వెతుకుచున్నారు? అది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే మరి నన్ను వెతుకువారు నన్ను కనుగొందరని చెప్పారు యేసుక్రీస్తు వారు. అందుకనే అడుగుడే నీకు ఇవ్వబడిన, వెతకడే నీకు దొరకబడినని చెప్పారు. అందుకని విశ్వాసంతో ఎవరికైతే నేను దేవుడిని వెతకాలి అని ఆశ ఉంటుందో వారికి దేవుడు తను తాను కనపరుచుకుంటారు. అలాగే మనం ఇక్కడ చూస్తే మరి ఎంతో ఆశతో వెతుకుతున్న ఈ స్త్రీలకి ఆ దేవదూతలు కనపడి మీరు భయపడద్దు, దిగులు పడద్దు, ఈ యొక్క దేవుడు పునరుత్థానాన్ని మరణాన్ని ఓడించి తిరిగి లేచారని చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఈ లోకం అంతా కూడా ఏం చేస్తుందంటే మరి ఈ యొక్క లోక విషయాలను ఆలోచించి ఈ లోకం యొక్క తలంపులు కలిగి ఉంటారు. మరి సర్వ మానవాళి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే ఈ లోకంలో డైలాగ్ ఉంటది కదా, లేచామా, తిన్నామా, పనిచేసామా, పడుకున్నామా. ఈ నాలుగు డైలాగులు మీరు వినే ఉంటారు సరదాగా అంటారు బయట ప్రపంచంలో, మీకు తెలుసు కదా డైలాగ్స్ ఎలా ఫేమస్. లేచామా, తిన్నామా, పనిచేసామా, పడుకున్నామా, అంతేరా తమ్ముడు, నాకు అది చాలు అంటారు లోకంలో. అయితే లేచామా, బ్రతికామా, తిన్నామా, పడుకున్నామా అనేది కాదు, కానీ వాటికి మించి ఉన్నది ఏంటంటే మరణం మీద దేవుని యొక్క విజయము. దేవుని స్తోత్రం, గ్లోరీ టు లార్డ్, హల్లెలూయా. అందుకనే మరణముకు దేవుడు మరి ఫుల్ స్టాప్ పెట్టారు ఆయన యొక్క పునరుత్థానం ద్వారా. ఎందుకు మన జీవితానికి మరణము ఫుల్ స్టాప్ పెట్టేస్తుంది. అయితే ఇక్కడ ఆలోచించండి, ఆపోజిట్ లో జరుగుతుంది. మనకేం చేస్తుంది మరణం? ఫుల్ స్టాప్ పెట్టేస్తుంది. అదిగోండి ఆయన ఒక 60 ఏళ్ళు జీవించాడని చనిపోయాడు అంటారు, అదిగోండి పెట్టెలో పెట్టేస్తారు సమాధులు. అదిగోండి అక్కడ ఈస్ట్ ప్యారిస్ ఉంది కదా, జాంపేట దగ్గర అక్కడ సమాధి చేయబడ్డారు అని అనుకుంటారు. అయితే యేసుక్రీస్తు వారు ఏం చేశారు? మనకి ఫుల్ స్టాప్ పెట్టిన మరణానికి యేసుక్రీస్తు వారు ఫుల్ స్టాప్ పెట్టారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే.